Bigg Boss తొమ్మిదో సీజన్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. కామన్ మ్యాన్ కోసం అగ్ని పరీక్ష అనే కొత్త కాన్సెప్ట్ ను ప్రవేశపెట్టారు. అంతేకాకుండా దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ జంట కూడా ఈ సీజన్ లో పాల్గొనబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఈసారి షో మరింత ఆసక్తికరంగా ఉండనుంది. ఈసారి డబుల్ హౌస్, డబుల్ డోస్, ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ వస్తోంది Telugu reality show Bigg Boss. ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో బుల్లితెరపై ఎన్నో సంచలనాలు సృష్టించింది. ఇప్పుడు సీజన్ నైన్ తో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతోంది. కింగ్ అక్కినేని నాగార్జున హోస్ట్ గా రాబోతున్న బిగ్ బాస్ నైన్ తెలుగు కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆల్రెడీ ప్రోమోలతోనే జనాలు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగా ఎప్పటికప్పుడు బయటకు వస్తున్న కంటెస్టెంట్ల పేరు ఉత్సాహకరాన్ని రెట్టింపు చేస్తున్నాయి. బిగ్ బాస్ నైన్ లో ఎవరు ఊహించని సెలబ్రిటీ ఒకరు కంటెస్టెంట్ గా రాబోతున్నారని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆమె ఎవరో కాదు, గత కొన్నాళ్లుగా సోషల్ మీడియాలో నిత్యం వార్తలో నిలుస్తున్న దివ్వెల మాధురి. ఇప్పటికే రియాలిటీ షో నిర్వాహకులు ఆమెను సంప్రదించారని, ఆల్మోస్ట్ మాధురి ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయిందని టాక్ నడుస్తోంది. అయితే ఆమె ఒంటరిగా రావడం లేదని, తన రాజా దువ్వాడ శ్రీనివాస్ ను కూడా వెంట పెట్టుకుని జంటగా రాబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే ఈసారి షో నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అనుకోవచ్చు. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి జంట గురించి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఎమ్మెల్సీ అయిన శ్రీనివాస్, మాధురి బంధం ఎప్పుడు వార్తలో నిలుస్తూనే ఉంటుంది. ఏపీ ఎలక్షన్స్ తర్వాత జరిగిన పరిణామాలు, దువ్వాడ ఫ్యామిలీ వివాదాల కారణంగా వీరి సంబంధం తెరపైకొచ్చింది. అప్పటి వరకు సీక్రెట్ గా రిలేషన్షిప్ కొనసాగించిన వీరిద్దరూ తమ బంధాన్ని పబ్లిక్ గా ప్రకటించి ఓపెన్ అప్ అయ్యారు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఏదో ఒక విధంగా హాట్ టాపిక్ గా ఉంటూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ జంట బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ లో కంటెస్టెంట్లుగా పాల్గొబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే లేటెస్ట్ అప్డేట్ చూస్తే మాత్రం దువ్వాడ కాకుండా మాధురి మాత్రమే బిగ్ బాస్ కి వెళ్తుందంటూ కొంతమంది చెప్తున్నారు. ఇప్పటికే ఆమె కన్ఫర్మ్ కూడా అయినట్లు పోస్టులు పెడుతున్నారు. మరి ఈమె ఒక్కతే వెళ్తున్నారా లేక ఇద్దరు బిగ్ బాస్ లోకి వెళ్తున్నారా అనేది తెలియాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.